ఏం లేదబ్బా, ఇప్పుడు వచ్చింది హౌస్ సైట్స్కి హౌస్ హౌస్ సైట్స్ సంబంధించినటువంటి డబ్బులు ఇంకా అంటే మండేనే వేస్తూ ఉన్నారు, ఇంకా వేయలేదని చెప్పి కలెక్టర్ గారి దగ్గరికి రావడం జరిగింది. ఆ ప్రక్రియ స్టార్ట్ చేశారు. ఇప్పుడు ఆఫ్టర్నూన్ నుంచి ఈరోజు ఈరోజు మధ్యాహ్నం నుంచి కూడా స్టార్ట్ చేయడం జరుగుతుంది. రైతులకి డబ్బులు వేస్తామని చెప్పారు. టోటల్గా ఇవాళ ఒక ఫిఫ్టీ క్రోర్స్ దాకా వేస్తారు, మిగతాది రేపు వేయటం జరుగుతుంది. టోటల్గా టూ డేస్లో టోటల్గా రైతులందరూ కూడా డబ్బులు పడిపోతాయి. కేవలం మా కాన్సన్ట్రేషన్ అంతా అన్ని పనులు పూర్తి చేసి పట్టాలు ఇవ్వాలనేదే మా కాన్సెప్ట్. మాట మాట ఇచ్చిన ప్రకారం నేను దాని దానికోసమే నా ప్రయత్నం చేస్తున్నాను కూడా తెలియజేసుకుంటా ఉన్నాను. రేపు లోపల రేపు రేపటికల్లా రైతులకు డబ్బులు పడిపోతాయి. టోటల్గా ఎంతైతే పెండింగ్ ఉందో ఇంకా ఇంకా ఎనభై ఎకరాలు ఎక్వైర్ చేస్తా ఉంది, అది కూడా ఎక్వైర్ చేస్తూ ఉన్నారు. దానికి కూడా డబ్బులు దానికి కూడా డబ్బులు రెడీగా ఉన్నాయి. మొత్తం టోటల్ కూడా సిద్ధం చేస్తాం.